మోసే వాడికే తెలుస్తది కావడి బరువు అన్నట్టు పొద్దు పొద్దున్నే స్కూల్ కి వెళ్లే పిల్లల మదర్స్ కే తెలుస్తది లంచ్ బాక్స్ ప్రిపరేషన్ కష్టాలు. ఒక్కరే ఉంటే కొంచెం రిస్క్ తక్కువ ఉంటది. రిస్క్ తక్కువ ఉండడం అంటే గొడవలు ఉండవు, తలనొప్పి ఉండదు, అంతే. ఒక్కరికైనా ఇద్దరికైనా వంట చేయాల్సిందే, అది వేరు విషయం. ఇంకా ఇద్దరు పిల్లలున్న మదర్స్ కి అయితే పొద్దున 8 గంటల లోపే తలనొప్పి స్టార్ట్ అవుతుంది. ఏ వర్క్ చేసే వాళ్ళకైనా మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు వర్క్ చేస్తూ చేస్తూ ఉంటే వర్క్ స్ట్రెస్ ఎక్కువ, ఈవినింగ్ వరకు ఇట్లా తలనొప్పి వస్తుందేమో గానీ స్కూల్ కి వెళ్లే పిల్లల మదర్స్ కి మాత్రం పొద్దు పొద్దున్నే గొడవలు పంచాయతీలతోని ఫ్రీగానే వస్తుంది తలనొప్పి. ఇంట్లో వెజిటబుల్స్ ఉన్నా లేకపోయినా పిల్లల లంచ్ బాక్స్ కి పచ్చడి పెట్టద్దు అని మదర్ మాత్రం తన పాటలేవో తను వాడి ఏదో ఒక కర్రీ వండుతుంది. ఈ పిల్లలు మాత్రం నేను ఆ కర్రీ తినను, నేను ఈ కర్రీ తినను, నేను పచ్చడి తినను, నేను పప్పు తినను, ఎవడి గోల వాడిదే అన్నట్టు నస పెడుతూనే ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈ రోజు మార్నింగ్ నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేటప్పుడు గొడవ స్టార్ట్ చేసిండ్రు ఇంకా మా పిల్లలు. పప్పు చేస్తే ఖచ్చితంగా నిమ్మకాయ పచ్చడి తాలింపు వేయాలని ఒకరు, అసలు పప్పే వద్దని ఇంకొకరు. మా బాధలే ఇట్లున్నాయంటే మార్నింగ్ లంచ్ బాక్స్ వీడియో చూసి కొంతమంది కామెంట్స్ పప్పు పప్పులా లేదు వాటర్లా ఉన్నది అని.